నా పేరు వీరేంద్ర చౌదరి పునాటి. మా నాన్నగారి పేరు వెంకటేశ్వర్లు గారండి. మాది అవిశాయపాలెం గ్రామం. తిను నా భార్య చందన అండి. తను ప్రెగ్నెన్సీకి ముందు మేము వాళ్ళ అమ్మగారి ఇంటి కోసం ఇంటికి వెళ్ళామండి. తన ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత, డెలివరీ అయిన తర్వాత మళ్ళీ బేబీని తీసుకొని మేము మూడో నెలలకి నిద్రకని వచ్చామండి. యాక్చువల్లీ 3 రోజుల క్రితమే వాళ్ళకి ఇంటిమేట్ చేసాం, మేము ఈరోజు వస్తున్నాము అని చెప్పేసి ఇంటిమేట్ చేసామండి. అయితే నిన్నటి వరకు బాగున్నారు, కానీ ఆ టైం వచ్చే టైంకి వచ్చేసరికి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసుకొని బయట తాళాలు వేసేసి లోపల కూర్చొని మాకు ఇబ్బంది పెడుతున్నారు, బాగా ఇబ్బంది పెడుతున్నారు. ఎంత ఇబ్బంది పెడుతున్నారు అంటే 3 నెలల బాబుని పట్టుకొని రాత్రి అంతా చలిలో కూర్చొని ఉన్నామండి. అంత ఇబ్బంది పెట్టారు. మాకు న్యాయం జరిగేలా చేయాల్సిన బాధ్యతగా మీకు మిమ్మల్ని కోరుతున్నాం.
నమస్తే అండి, నా పేరు చందన. మా హస్బెండ్ పేరు వీరేంద్ర చౌదరి. నేను ప్రెగ్నెన్సీకి ముందు మా పుట్టింటికి వెళ్ళానండి. ప్రెగ్నెన్సీ వచ్చాక ఇంకా అక్కడే ఉన్నాను. డెలివరీ అయ్యింది, ప్రీమెచ్యూర్ బేబీ అండి. బేబీని తీసుకొని మా అత్త వాళ్ళ ఇంటికి వచ్చాను థర్డ్ మంత్ నిద్రకి. ఇంట్లోకి అలౌ చేయట్లేదండి. వస్తున్నామని మా అత్తగారికి ఇన్ఫార్మ్ చేశామండి. 3 డేస్ ముందు నుంచి చేశాము. తను ఆన్సర్ చేయట్లేదు కాల్ ఈరోజు. నిన్నటి నుంచి అండి. నిన్నటి నుంచి మేము ఈ 3 నెలల పిల్లాడు రోడ్డు మీదే ఉన్నామండి. మాకు రక్షణ కావాలి, న్యాయం జరగాలి.
మరి పైన తినేద్దాం. ఎండకు మళ్ళీ అది గంట వచ్చేది కదా.
చందన, ఏడవకు. ఎప్పుడు చాలా స్టెప్ వేసావు, ఈ స్టెప్ నీకు అధైర్యపడకు. వదిలేయమ్మా, అధైర్యపడకు. నువ్వు అట్లా కోల్పోతే మీ నాన్న తట్టుకోలేడు. ఏడవకు. నువ్వు ధైర్యంగా ఉంటే మీ నాన్న నీ వెనకట్ట అడుగేస్తాడు. నువ్వు అధైర్యపడకు. అందరం కూర్చో.